Welcome to the Crime News.
13వ వార్డులో కోటి 17 లక్షల 60 వేలు పెట్టి వైకుంఠధామాన్ని మనం నిర్మించుకోవటం జరిగింది. దానికి కమిషనర్ గారు, ఇంజనీరింగ్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో దీనికి ఒక మనిషిని కూడా ఎప్పటికప్పటికి వైకుంఠధామం నీట్గా ఉండాలని కూడా ఒక మనిషిని కూడా మనం ఇక్కడ వాచ్మెన్గా నిర్మించుకోవటం జరిగింది. దానివల్ల ఈ వేసవి వానకాలం వచ్చింది కాబట్టి విపరీతంగా చెత్త సేమ పెరుగుతుంది. మరి ఇక్కడ దాన సంస్కారాలు చేసుకునే వాళ్ళకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. ఈ విషయాన్ని నేను ఇప్పుడు ఎందుకు ఈ మీడియా ముందు నేను మాట్లాడుతున్నంటే, ఈ విషయాన్ని అధికారులకు ఎన్నో దమ్ముల చెప్తూ మరి ఇక్కడ ఉన్న వాచ్మెన్ని మరి ఇతర అవసరాలకు వాడుకుంటారు. అయినా పర్వాలేదు, వారానికి ఒక 4 రోజులు ఈ వాచ్మెన్ ఇక్కడ ఉంటేనే ఇది నీట్గా అయిద్దని కూడా మరి అధికారులకు కూడా, కమిషనర్ డీకి కూడా ఎన్నోసార్లు కూడా చెప్పడం జరిగింది. ఆ తదుపరి కూడా మా చైర్మన్ గారు కూడా విలపించుకోవడం జరిగింది. అయినా ఇక్కడ ఉన్న గ్రీన్ టీంకి సంబంధించిన ఒక అధికారి, ఆయన కూడా కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తూ ఆయన ఇష్టరాజ్యంగా చేస్తూ ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళ కాడ ఆ గ్రీన్తో పనిచేయిస్తాడు. ఇక్కడ అత్యవసరం ఉన్న గ్రీన్ టీము ఇక్కడ మనకు వైకుంఠధామం సుమారు ఇది 3 ఎకరాల చిల్లర ఉన్నది. మరి ఈ 3 ఎకరాల చిల్లర ఎన్నిసార్లు ఆ పిల్లగానికి చెప్పినా ఆ పిల్లగాడు స్పందించకపోవటం, నేను ఎన్నిసార్లు చెప్పినా ఆ మనుషులను ఇక్కడ పంపించకపోవటం, ఇట్లా దీనివల్ల చాలా ఇబ్బంది జరగటం వల్ల ఒక కౌన్సిలర్గా ఈ ప్రాంతంలో నేను ఒక కౌన్సిలర్గా ఉన్న వాటికే నాకు దీనికి నాకు చెడు పేరు రాబోతుంది. దయచేసి ఇప్పుడైనా అధికారులు స్పందించి, కమిషనర్ గారు, ఇంజనీర్ డి మన అధికారులు స్పందించి ఎప్పటికప్పుడు దీన్ని శుభ్రంగా ఉండే విధంగా నాకు చూడవలసిన బాధ్యత వాళ్ళపై ఉందని నేను విరమించుకుంటాను. చాలా నాలుగు.